తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. తీవ్ర ఎండల వల్ల వచ్చే వడగాల్పులను రాష్ట్ర నిర్దిష్ట విపత్తుగా ప్రకటించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక నుంచి వడదెబ్బ బారిన పడే బాధితుల కుటుంబాలకు ఉపశమనం కల్పించే ఉద్దేశంతో పునరావాస సహాయ నిబంధనల ప్రకారం ఎక్స్గ్రేషియా అందించాలని నిర్ణయించింది. వడదెబ్బ బాధితులకు 4 లక్షల పరిహారం చెల్లించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు రాష్ట్ర విపత్తు నిర్వహణ శాఖ తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో ఎండలు దంచి కొడుతున్నాయి. దీంతో బయటికి రావాలంటే భయపడే పరిస్థితి నెలకొంది. దీంతో అవుట్డోర్ పనులు చేసే కార్మికుల కోసం తెలంగాణ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. తీవ్ర ఎండల వల్ల వచ్చే వడగాల్పులను రాష్ట్ర నిర్దిష్ట విపత్తుగా ప్రకటించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక నుంచి వడదెబ్బ బారిన పడే బాధితుల కుటుంబాలకు ఉపశమనం కల్పించే ఉద్దేశంతో పునరావాస సహాయ నిబంధనల ప్రకారం ఎక్స్గ్రేషియా అందించాలని నిర్ణయించింది. వడదెబ్బ బాధితులకు 4 లక్షల పరిహారం చెల్లించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు రాష్ట్ర విపత్తు నిర్వహణ శాఖ తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో ఎండలు దంచి కొడుతున్నాయి. దీంతో బయటికి రావాలంటే భయపడే పరిస్థితి నెలకొంది. దీంతో అవుట్డోర్ పనులు చేసే కార్మికుల కోసం తెలంగాణ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది.